మన పరిచర్యలు జరుగుతున్నాయి. అక్కడ చేస్తున్న దైవజనుల్ని అలాగే సంఘాలను కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభు చిత్తం అయితే డిసెంబర్ 16 మంగళవారం ఉదయం 10 గంటలకల్లా మరి మందిర పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. మళ్ళా ఎందుకంటే పొడిగించాము కాబట్టి, పెంచాం కాబట్టి దాన్ని మరలా దేవుని కొరకు ప్రతిష్ఠ చేద్దాం, ఆ పెంచిన భాగాన్ని కూడా. ఈ కార్యక్రమానికి మన బ్రాంచ్ సంఘాలను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. దైవజనులు దీన్ని గుర్తించాలి. అది రికార్డ్ అవుతుంది. ఇది ఈ రూపేణా మీకు అనౌన్స్ ఇస్తూ ఉన్నాను. అలాగే మీరు కూడా మరి డిసెంబర్ 16 మంగళవారానికి రెడీగా అండి. ఆ రోజు అందరం కలుద్దాం దేవుని చిత్తం అయితే. ప్రేమ విందు కార్యక్రమం ఉంటుంది. దానికోసం కూడా సిద్ధపాటు అవసరం మనకి. దృష్టిలో పెట్టుకొని ఈ విషయాల్ని ప్రార్థన చేయండి, పాలు పంపులు పొందండి. ఓకేనా? ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. మీ మీ టాలెంట్స్, మీకు ఏ పనితనాలు వచ్చో ఆ పనితనాలు వినియోగించే ఛాన్స్ ఇది టైము. పోయిన వారం నేను ఇచ్చిన అనౌన్స్తో కొంతమంది వర్కర్స్ వచ్చి పని చేశారు. అందుకే దాదాపు చాలా భాగం పని అయింది. మాట అర్థం కావట్లేదా? ఓకే.